1,30,000 ఉద్యోగాలు సచివాలయాల్లో జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఏమన్నారు తెలుసా? ఇవి ఉద్యోగాలేనా అన్నారు. అవి కాదంట ఉద్యోగాలు. ఏంటిరా ఉద్యోగాలంటే బెల్ట్ షాప్. ఏం కిక్కుందిరా ఈ ఉద్యోగంలో అంటే ఆడుకోకడు. ఇంకొక మంచి ఉద్యోగం ఏందిరా అంటే స్టోర్ బియ్యం. ఆయన సీజ్ the ship అన్నాడు ఒక ఆయన. ఆయనేమో ఆడికి పోయి స్టోర్ బియ్యం పోతాందిరా, తరలిపోతాంది, సీజ్ the ship అన్నాడు. ఈడేమో ప్రతి ఒక్కటి సిప్పే పెట్టినాడు. ఫ్రెండ్షిప్లో చేసుకుంటా ఆరున ఇవన్నీ స్టోర్ బియ్యం అనేది. 1,30,000 ఉద్యోగాలు సచివాలయాల్లో జగన్మోహన్ రెడ్డి ఇస్తే ఏమన్నారు తెలుసా? ఇవి ఉద్యోగాలేనా అన్నారు. అవి కాదంట ఉద్యోగాలు. ఏంటిరా ఉద్యోగాలంటే బెల్ట్ షాప్. ఏం కిక్కుందిరా ఈ ఉద్యోగంలో అంటే ఆడుకోకడు. ఇంకొక మంచి ఉద్యోగం ఏందిరా అంటే స్టోర్ బియ్యం. ఆయన సీజ్ the ship అన్నాడు ఒక ఆయన. ఆయనేమో ఆడికి పోయి స్టోర్ బియ్యం పోతాందిరా, తరలిపోతాంది, సీజ్ the ship అన్నాడు. ఈడేమో ప్రతి ఒక్కటి సిప్పే పెట్టినాడు. ఫ్రెండ్షిప్లో చేసుకుంటా ఆరున ఇవన్నీ స్టోర్ బియ్యం అనేది.
మరిన్ని వీడియోస్ కోసం మన Siddham Studios channel subscribe చేయండి.